Nandyal R T C depot నుండి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్లు ఆర్టీసీ డిఎం గంగాధర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆర్టీసీ డిపో కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డిఎం గంగాధర్ మాట్లాడుతూ, మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ నెల ఇరవైవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా మహానంది, శ్రీశైలం, ఓంకారం, భువనేశ్వరం, యాగంటి ఆలయాలకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా కుల సంఘాలు మరియు మహిళా సంఘాలు గ్రూపుగా తయారై క్షేత్రాలకు వెళ్లాలనుకునే వారికి ఆర్టీసీ బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు.
ఆర్టీసీ ప్రత్యేక సర్వీసులు శైవ క్షేత్రాలకి నడుపుతున్నాము. దీనిలో భాగంగా శ్రీశైలానికి ముప్పై బస్సులు, మహానందికి ఇరవై బస్సులు, ఓంకారంకి పది బస్సులు, భోగేశ్వరంకి మూడు బస్సులు మేము ఏర్పాటు చేశాము స్పెషల్ బస్సుల కింద. ట్రాఫిక్ రద్దీని బట్టి ఇంకా అవసరమైతే కనుక మరిన్ని సర్వీసులు కూడా మేము ఆపరేట్ చేస్తాము. కనుక ప్రజలందరూ కూడా తమ ప్రయాణాన్ని ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లోనే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. నమస్కారాలు తెలియజేస్తూ.